హాయ్ వ్యూవర్స్, బాగున్నారా అందరూ? మీకోసం ఈరోజు స్మెల్ రాకుండా చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. కడిగి ఉంచుకున్న ఫిష్ ముక్కలు, మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, రెండు టమాటాలు, మూడు బెండకాయలు, చింతపండు నీళ్ళు, ఆయిల్. ఓకే వ్యూవర్స్, చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. కొంచెం పెద్ద బాండీనే యూజ్ చేసుకోండి, ఎందుకంటే ఫిష్ ముక్కలు చితికిపోకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. బాండీ వేడెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ బాగా వేడెక్కాక ముందుగా ఉల్లిపాయలు వేసుకొని చూపించిన విధంగా వేగించుకోండి. వేగిన తర్వాత తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత, వేగడం అంటే ముదురు ఎరుపు రంగులోకి వచ్చేలాగా వేగించుకోవాలి. వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు వేగనిచ్చుకొని అందులో తరిగి ఉంచుకున్న టమోటాలు వేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. టమోటాలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది, at least five to ten minutes అయినా పడుతుంది. మగ్గిన తర్వాత అందులో చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, కారము వేసుకోవాలి. ఇది మొత్తము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇలా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, అలా మగ్గిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు నీళ్ళలో ఉన్న చింతపండు బాగా నీళ్ళలో మిక్స్ అయిపోయేలాగా మొత్తం పిసుక్కోవాలి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఈ మిశ్రమంలో ఆ చింతపండు నీళ్ళను యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. మధ్య మధ్యలో కొంచెం మూత తీసి చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా ముక్కలు మునిగేలాగా గరిటతో సర్దుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత స్పెషల్ ఎఫెక్ట్ కోసం అయితే కాదు, గుజ్జు బాగా వచ్చేలా ఇంకొంచెం టేస్ట్ కోసం తరిగి ఉంచుకున్న బెండకాయలు ముక్కలు యాడ్ చేసుకుందాం. నేను తిప్పిన విధంగా అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. గరిటె పెడితే ముక్కలు కూడా జ్యూస్ అయిపోతాయి. కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఉంచి ఫిష్ మసాలా వేసుకొని అది కూడా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, మనకు కావాల్సిన గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. నాకైతే చేపలంటే చాలా ఇష్టము, నా ఫేవరెట్ కూడా. మీలో ఎంతమందికి చేపలంటే ఇష్టమో, ఏ రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. అలాగే అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎలా చేసుకోవాలో ఫుల్ రెసిపీ చూపిస్తాను. ఓకే వ్యూవర్స్, నాకు సపోర్ట్ చేయమని అడుగుతూ నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.